స్టార్ట్ అన్న.
అందరికీ నమస్కారం. గత ఇరవై మూడవ తారీఖున కర్నూలు జిల్లా పెద్దటేకూరులో జరిగిన ప్రమాదంపై కొన్ని సత్యాలు ప్రజల దృష్టికి తీసుకోబోదలుచుకున్నానండి. ఎందుకంటే ఈ రోజుటికి జగన్మోహన్ రెడ్డి ఆయన పత్రిక తప్పులు రాతలు రాయడం, ప్రజలను ఏమార్చడం, ప్రభుత్వంపై బురద జల్లే కార్యక్రమాలు తప్పక ఎప్పుడు నిజాలు మాట్లాడిన పాపాన పోలేదు. ఎందుకంటే ఇప్పటికీ మేము ఆ ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలకు మా యొక్క సానుభూతిని తెలియజేసుకుంటున్నాం. ఆ సంఘటనలో ఎవరైతే గాయపడ్డారో వాళ్లకు ప్రభుత్వం అండగా ఉండి వాళ్ళకి ట్రీట్మెంట్ కూడా అందిస్తున్నాం. ముఖ్యంగా సాక్షి పేపర్ అనేది, సాక్షి టీవీ అనేది ఏ రోజు ప్రజల కోసం ప్రజల పక్షాన పనిచేసిన పాపం లేదు. ఇంత పెద్ద ప్రమాదం జరిగితే ఎవరు జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన తరపున ఉన్న వాళ్ళు కానీ ఒక్క రూపాయి కూడా శతగాత్రులకు కానీ మరణించిన వాళ్ళకు కూడా ఇస్తామని చెప్పిన పాపాన్ని పోలేదు. మా ముఖ్యమంత్రి గారు దుబాయ్లో మూడు రోజులు బిజీగా ఉండి ఈ ప్రమాదం జరిగిన పొద్దున్నేనే విత్ ఇన్ అవర్స్లోనే టోటల్ యంత్రాంగాన్ని అక్కడికి పంపించడం, మంత్రివర్గ సభ్యులందరినీ అక్కడికి పంపించడం, మృతుల యొక్క కుటుంబానికి అండగా ఉంటామని చెప్పడం, అలాగే క్షతగాత్రులను హాస్పిటల్కు హుటాహుటిని తరలించడం, ఇలాగా ఏ సమస్య వచ్చినా కూడా ఈ ప్రభుత్వం చిత్తశుద్ధిగా పనిచేస్తాం. ఇప్పుడు ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడం ఎందుకంటే ఈరోజు సాక్షి పత్రికలో రాశారు, అక్కడ ఎవరైతే ఈ యాక్సిడెంట్ చేశాడో బైక్ యాక్సిడెంట్ శివశంకర్ అనే అతను మృతుడు, ఆయన బెల్ట్ షాప్లో మద్యం కొన్నాడు. ఏంటి సాక్షి పేపర్ ఏమన్నా, సాక్షి టీవీ ఏమన్నా ఆ టైంలో వాళ్ళు అతను కొనేటప్పుడు ఉన్నారా? అక్కడ సీసీ కెమెరాల ఫుటేజీల్లో క్లియర్గా కనపడుతున్నది. ఒకసారి ఏడు గంటలకు, ఒకసారి ఎనిమిది ముప్పై అంటే సాయంత్రం ఇరవై మూడవ తారీఖున వాళ్ళు మద్యం అక్కడ షాపులో కొనడం జరిగింది. అది కూడా రేణుకా ఎల్లమ్మ వైన్స్ అంటే గవర్నమెంట్ యొక్క నిబంధనల ప్రకారం రెండు వందల యాభై మీటర్లు హైవేకి దూరంగా ఉన్న గవర్నమెంట్ షాప్లోనే కొన్నారు తప్పక ఎక్కడ బెల్ట్ షాపుల్లో మద్యం కొనలేదు. ప్రజల్ని ఇప్పుడుకి ఎందుకు తప్పుదారి పట్టిస్తున్నారో మాకు అర్థం కావడం లేదు. ఎందుకంటే ఈరోజు మేము ఛాలెంజ్ విసురుతున్నాం, ఈ విషయంలో మీరు రుజువు చేయగలిగితే ఏదానికైనా సిద్ధం. చూడండి, సీసీ ఫుటేజీలు నీట్గా కనపడుతున్నాయి. ఫస్ట్ ఫుటేజ్, సెకండ్ ఫుటేజ్, రెండు ఫుటేజీలు కనపడుతున్నాయి. ఏ టయానికి మద్యం కొన్నారు, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? మీ వల్ల ఏమన్నా అయితే అధికార పార్టీకి సలహాలు ఇవ్వండి, సూచనలు ఇవ్వండి. ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు మేమున్నామని ఓదార్చండి. అంతే తప్పక ప్రజలను తప్పుదారి పట్టించే చర్యలు చేస్తే ప్రజలు సహించే పరిస్థితిలో ఈ రాష్ట్రంలో లేరని తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నాం, మా ముఖ్యమంత్రి గారు కూడా ఒకటే చెప్పారు, ప్రమాదంలో చనిపోయిన ప్రాణాలు మేము తేలేదు. అయినా ఈ రోజు రేపు రాబోయే కాలంలో ఎవరికి ఇలాంటి పరిస్థితి రావద్దు, ఇలాంటి సంఘటనలు జరగకూడదని చెప్పి రెండు రోజుల నుంచి రాష్ట్రంలో ఉన్న బస్సులపై ఉక్కుపాదం మోపే పరిస్థితిలో ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. చర్యలు తీసుకుంటున్నాం. ఏ విధమైన సమస్యలు రేపు ఫ్యూచర్లో ఇలాంటి పునరావృతం కాకుండా ఈ ఈ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుందని తెలియజేసుకుంటున్నా. అలాగే ఇంకా మొన్న ప్రమాదం విషయానికి వస్తే పంతొమ్మిది మంది మరణించారు. పంతొమ్మిది మందికి డిఎన్ఏ టెస్ట్ చేయించడం జరిగింది. ఈరోజు వాళ్ళ కుటుంబాలకు పద్దెనిమిది మృతదేహాలను ఇప్పటికే అప్పజెప్పాం. ఒక మృతదేహాన్ని కూడా సాయంత్రం కల్లా బంధుమిత్రులకు అప్పజెప్పే పనిలో ఉన్నాం. పక్కల పొరుగు రాష్ట్రాలైన కర్ణాటక, తెలంగాణ ప్రయాణికులు కూడా ఈ ప్రమాదంలో చనిపోతే అక్కడ ఉన్న మంత్రులు కూడా ముక్కు మీద వేలేసుకోవడం జరిగింది. ఇంత తొందరగా రాష్ట్ర ప్రభుత్వం స్పందించడం, ఇంత తొందరగా ఏ బేజాశం ఏం భేదాలు లేకుండా వాళ్ళ ప్రయాణికులు కూడా మనమే దగ్గరుండి అన్ని కార్యక్రమాలు చేపట్టి వాళ్ళ బాడీలను కూడా పంపించడం జరిగిందంటే ఒకసారి ఆలోచించుకోవాలి. ఎంతసేపు అన్ని రాజకీయాలు చేయడం, రాజకీయం తప్పక ఎక్కడ మానవతా దృక్పథం ఆ కోణమే లేకుండా ఈ రోజు సాక్షి మీడియా మాట్లాడడం చాలా విడ్డూరం. ఇలాంటివన్నీ ప్రజలు గమనిస్తూనే ఉంటారు కాబట్టి ఇలాంటి సంఘటనలు రేపు రాబోయే కాలంలో జరగకుండా బాధ్యత ఈ ప్రభుత్వం, రవాణా శాఖ తీసుకుంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, నమస్కారం.